హలో అండి, అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు రెండవ రోజు కాబట్టి అమ్మవారికి పులిహోర ఇష్టంగా నైవేద్యంగా మనం వడ్డిస్తాం కాబట్టి ఈ ఈ తొమ్మిది రోజులు కూడా ఏ రోజు ఏమి వడ్డించాలి, ఏమి పెట్టాలి అమ్మవారికి అనే కాన్సెప్ట్ తోటి మన Saisiricooking_vlogsలో ఈ రోజున పులిహోరని ప్రిపేర్ చేస్తున్నాం అండి. అది ఎలాగో చూద్దాము. ఆల్రెడీ ఒకటి రెండు సార్లు నేను ప్రిపేర్ చేయటం కూడా చూపించాను. అయితే మనం శర శరన్నవరాత్రులను పురస్కరించుకుని తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పెట్టాలని అనుకుంటున్నాం కాబట్టి, అంటే నేను ఛానల్లో అప్లోడ్ చేయాలని అనుకుంటున్నానండి. ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుందని వీడియోని షేర్ చేస్తున్నాను. పులిహోర కలపటం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత షార్ట్ వీడియోని ముందుకు తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇది కలపడం ఎలాగో అనేది చూద్దాం. ఈరోజు ఉదయమే లైవ్ పెట్టానండి. లైవ్లోనే చింతపండుని ఉడకనిచ్చాను. ఇంతకుముందే ఆఫ్ చేసేసి ఒక పావు కిలో చింతపండుని నానబెట్టేసి దాంట్లో ఒక యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక పాతి గ్రాములు ఎండుమిరపకాయలు ఇవి మాత్రం వేసానండి. తాలింపు వేసి తాలింపులో చింతని చిక్కని చింతపండు పులుసు వేసి ఉడకనిచ్చాను అనమాట. రైస్ వచ్చేసి మామూలుగా మనం అన్నం వండుకుంటాం కదండి, ఇది కూడా చూపించడం ఎందుకని చూపించలేదు. అన్నం మామూలుగా పొడి పొడిలాగా పొడి పొడిగా ఉండేలాగా వండుకొని పులుసు ఉడికిన తర్వాత ఇది దింపేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇది ఉప్పులు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసానండి. ఉప్పు అయితే సరిపోయింది. రైస్లో పులుసు కలుపుకున్నాక ఉప్పు చాలకపోతే అప్పుడు మనం ఉప్పు కలుపుకోవాలి. నేను పులుసు ఉడకబెట్టేటప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, తాలింపు, కరివేపాకు వేసి ఉడకనిచ్చాను. కానీ చివరిగా మళ్ళీ మరొకసారి తాలింపు పెట్టుకుందాం. అయితే మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత రైస్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇది అమ్మవారికి నైవేద్యం కాబట్టి నేను ఇలా రోజువారీ వండే గిన్నెల్లో కాకుండా ఈ గిన్నెల్లోనే పెడుతున్నాను. అన్నం అయితే మామూలుగా రోజువారీ వండే గిన్నెలోనే వండాను. అమ్మవారికి నైవేద్యంగా ఈ గిన్నెతో పళ్ళంగా సమర్పించడానికి అన్నట్లుగా దీనిలో కలుపుతున్నాను అనమాట. మామూలుగా అయితే బేసన్లో కలుపుతాం కదా, కొంచెం రైసే కాబట్టి దీంట్లో సరిపోతుందండి. దాని మూలన దీంట్లోనే చూపిస్తున్నాను మీకు. మన ఛానల్లో ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల నైవేద్యాలని రోజుకు ఒకటి కాడికి షేర్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలా ఈ రైస్ తీసుకున్నాక ఈ రైస్ ఎక్కడ ముద్ద లేకోకుండా, అంటే ముద్ద ముద్దగా ఉంటే చింతపండు పులుసు కూడా ముద్దగా అయిపోయి ఓపెన్ చేస్తే లోపల తెల్లన్నం ఉంటుంది. అలా కాకుండా ఇలా జలజలలాడుతున్నట్లుగా కలిపేసుకోవాలి. ఇన్ కేస్ ఒకవేళ ఎవరికైనా ముద్దగా ఉడికిందనుకోండి అన్నం కొంచెం దగ్గరగా, అటువంటిప్పుడు ఆయిల్ వేసుకోండి, పొడి పొడిలాడుతుంది. నాకు అన్నం పొడి పొడిలాడుతున్నా కొంచెం పచ్చి నూనె అనేది వేస్తున్నానండి. పచ్చి నూనె వేస్తే ఏమవుతుందంటే ఇవి అన్నం పలుకులు సాయంత్రం వరకు కూడా ఇట్లానే ఉంటుంది, అన్నం అనేది పాడవకుండా ఉంటుంది. అట్లాగే కొంచెం పసుపు, నేను పసుపు చింతపండు పులుసులో వేసి ఉడకనిచ్చాను, కానీ దీనిలో కూడా వేస్తే ఏమవుతుంది, అన్నం అనేది చక్కని రంగు వస్తుందండి. ఈ పసుపు కూడా మామూలు ప్యాకెట్ పసుపులు కాకుండా గానగ దగ్గర నుంచి ఆడించుకుని తీసుకొచ్చినటువంటి పసుపు అమ్మ అనమాట. కాబట్టి మంచి కలర్గా వచ్చిందండి. మనకి గోల్డెన్ పసుపు అంటాం కదా, ఆ కలర్లోకి వచ్చింది. పైగా మంచి నూనె వేసాం కదా, నా నూనెతో ఈ పసుపు కలిసేసరికి మంచి కలర్ వచ్చింది. చూస్తూ చూడంగానే తినాలా అన్నట్లుగా ఉందన్నమాట. ఇదిగోండి గిన్నె కాబట్టి ఇలా పైకి కిందకి సరి కలిసిందా లేదని కదుపుతున్నాను, బాగానే కలిసిపోయింది. ఇప్పుడు ఈ రైస్లోకి మనం చింతపండు పులుసుని వేసుకుందాం. ఈ రైస్కి ఎంతైతే పులుసు సరిపోద్దో అంత వేస్తే సరిపోద్దండి. నేను ఈ హస్తం ఉంది కదా దీంతోనే వేస్తున్నాను. చిన్న గరిటెతో అయితే మూడు గరిటెలు, అంటే పెద్ద స్పూన్తో నాలుగు స్పూన్లు వేసినట్లేనండి. ఇదిగోండి ఇంతే నేను వేస్తున్నది, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా ఈ గరిటెతోనే కింద తిప్పేసేద్దాం కింద నుంచి పైకి. అన్నం ఎలాగో పొడి పొడిలాడుతుంది కాబట్టి మనకి చింతపండు గుజ్జు అనేది కరెక్ట్గా సెట్ అయిపోద్దండి దీనికి. మనం ఇలా గరిటెతో ఓకి గిరగిర తిప్పేసినట్లుగా కాకుండా పులుసుని కొంచెం అన్నానికి అదుముతున్నట్లుగా ఇట్లా కలుపుతూ ఉంటే వీడియోలో చూపిస్తున్నది ఒకసారి గమనించండి మీరు కూడా. ఈ విధంగా కలుపుకుంటే చిన్న గిన్నెలోనైనా ఈజీగానే కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. లేదా కలపడం కుదరట్లేదు అన్నప్పుడు చిన్న బేసిన్లో కలుపుకోండి మీరైతే కనుక. కలపడం పూర్తయిపోయిందండి. ఇక తాలింపు వేస్తే మనకి పులిహోర రెడీ అయినట్లే. పులుసు అంతా అన్నం అంతా పట్టేసింది. ఇదిగోండి చూస్తున్నారా, కింద నుంచి పైకి ఒకసారి చూపిస్తాం కోసం తిప్పుతున్నాను. ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా ఎలా అయితే వేసామో మనం కరెక్ట్గా ఉడికిపోయి అలానే ఉండిపోయింది, ఏమాత్రం ఎక్కువ ఉడికిపోలేదు. ఇప్పుడు నూనె పోసి మనం పులుసు ఉడకనిచ్చినా కూడా ఫైనల్గా ఒకసారి ఒక స్పూను రెండు స్పూన్లు నూనె ఇలా వేసి తాలింపు పెట్టుకుంటే కమ్మగా ఉంటుందండి. దీంట్లో స్పెషల్గా మీకు చెప్పేది ఏంటంటే కొంచెం ఇంగువ కనుక వేసుకున్నట్లయితే పులిహోర అనేది నిల్వ ఉంటుంది. అలాగే ఇంగువ స్మెల్కి మనకి సేమ్ గుడిలో గుడిలో ప్రసాదాలు పెడితే ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో అలాంటి టేస్టే వస్తుంది. మీరు కూడా ఇంగువ అలవాటు లేకపోయినా ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం నిదానంగా అలవాటు చేసుకోండి. ఇంగువ వల్ల ఏం ప్రాబ్లం లేదండి, అన్నం పాడవకుండా అదే పులిహోర పాడవకుండా ఉంటుంది. సేమ్ టైం మంచి వాసన వస్తుంది మనకు కూడా. ఈ పులిహోర చింతపండు కదా ఉడికిన తర్వాత వేడి చేస్తుంది కాబట్టి ఆ వేడి అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. కరివేపాకు ఇంగువ అన్నీ పూర్తిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి పులిహోరలో కలిపేసేద్దాం. ఫైనల్గా మన పులిహోర రెడీ అయిపోయినట్లేనండి. ఇంతేనండి అమ్మవారికి ప్రసాదం. ఈ గిన్నెతోనే నివేదన చేస్తాను నేను. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే వెంటనే మీకు మనం పెట్టినటువంటి వీడియోస్ వెంటనే మీకు వస్తాయండి. నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా వీడియోని త్వరగా చూడగలుగుతారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి చూసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అందరూ చాలా బాగున్నాయి అని అంటున్నారు, మంచి కామెంట్స్ పెడుతున్నారు. అందరికీ చాలా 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 thanks అండి. ఇది ఈరోజు మన నైవేద్యం. రేపు మరొక నైవేద్యంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు.